రామోజీ ఫిల్మ్ సిటీ వల్ల ఎంతో మంది దర్శకులు తమ కలలను నిజం చేసుకున్నారని ప్రముఖ తమిళ నటుడు విజయ్ సేతుపతి అన్నారు. తన తాజా చిత్రం మహారాజా ప్రచారంలో భాగంగా హైదరాబాద్ వచ్చిన విజయ్ సేతుపతి రామోజీరావు మరణంపై విచారం వ్యక్తం చేశారు. రెండు వేల ఐదులో ధనుష్తో చేసిన సినిమా కోసం తొలిసారి ఆర్ఎఫ్సీకి వచ్చిన జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. హైదరాబాద్ వస్తే రామోజీ ఫిల్మ్ సిటీయే గుర్తుకు వస్తుందని విజయ్ సేతుపతి అన్నారు.
Most of the time we spend in Ramoji Film City only. That time I was really surprised to know about this man who created everything for to make a film. You want a park or a farming land or a slum area or a palace or anything, whatever you want, it is there. In all kind of property, food, hotel, everything was there. I was very stunned and shocked to know about this person and his vision, who helped so many years for the directors to make the films. May his soul rest in peace. And uh, thank you so much, Ramoji Rao Garu. Thank you so much for your vision. Thank you so much for whatever you did for this film industry. Thanks a lot.
ఖచ్చితంగా ఒక సినిమా ఇండస్ట్రీకి గొప్ప సేవలు అందించినటువంటి మహనీయుడు, అక్షర రూపానికి ఒక కొత్త శక్తినిచ్చినటువంటి, నియమ నిబ నిబద్ధతలతో బతికినటువంటి ఒక రామోజీరావు గారి మహనీయుడు ఆయన మన మధ్య ఈ మొన్న లేకపోవటం ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ ఈరోజు ఇండియాలోనే గుర్తింపు చెందిన స్టూడియో ఒకటి నిర్మించినటువంటి స్టూడియో అధిపతి. ఖచ్చితంగా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబ సభ్యులకి మా యూనిట్ తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.